జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ మాటలకు చేతలకు ఏమాత్రం సంబంధం ఉండదు అని ఆయన రాజకీయ వ్యవహారాలకు సంబంధించి మనం ఇప్పటికి చాలాసార్లు మాట్లాడుకున్నాం, చర్చించుకున్నాం. తాజాగా ఆయన పిఠాపురం నుండి పోటీ చేస్తున్న సందర్భంగా వేసిన నామినేషన్ పత్రాలు, ఆయన సమర్పించిన అఫిడవిట్ ఇవన్నీ చూసిన తర్వాత ఇన్ని రోజులు ఆయన చెప్పినటువంటి సోది కబుర్లకు నిజాలకు కూడా సంబంధం లేదని చాలా క్లియర్ కట్గా అర్థం అవ్వడమే కాదు, నెటిజన్స్ అయితే ఓ పవన్ కళ్యాణ్ ఆ అఫిడవిట్లను బయటకు తీసి మొత్తం మీద నెట్టింట ఒక ఆట ఆడుకుంటూ ఉన్నారు, అన్నీ అబద్ధాలేనని చెబుతూ. ఏంటని మొన్న నాకు కూడా ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ 10వ తరగతి పాస్ అయిన తర్వాత మనం అంటే ఎస్ఎస్సి అంటాం, సెకండరీ స్కూల్ సర్టిఫికేట్ ఎస్ఎస్సి అంటే అంతే కదా. అయితే ఇంతకుముందు ఏమనేవాళ్ళు, ఎస్ఎస్ఎల్సి అనేవాళ్ళు, అంటే సెకండరీ స్కూల్ లీవింగ్ సర్టిఫికేట్ అనేవాళ్ళు ఎస్ఎస్ఎల్సి అని. అయితే ఎస్ఎస్ఎల్సి రద్దు అయిపోయి దాని ప్లేస్లో ఎస్ఎస్సి వచ్చిన తర్వాత చాలా సంవత్సరాల తర్వాత పవన్ కళ్యాణ్ ఎస్ఎస్ఎల్సి పూర్తి చేశాడు. ఆయన అఫిడవిట్లు అదే ఉంది, ఎస్ఎస్ఎల్సి అట. ఎప్పుడో రద్దు అయిపోయింది, ఎస్ఎస్సి వచ్చింది, వచ్చిన చాలా సంవత్సరాలకి ఎస్ఎస్ఎల్సి చేశాడట. ఇదొక రకం. ఆ గూగుల్లో ఒక డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, అఫిడవిట్లో ఒక డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది. ఆయన డేట్ ఆఫ్ బర్త్కి ఆయన ఈ ఎస్ఎస్ఎల్సి అని చదివినా అని చెప్పేదానికి అసలు సంబంధమే లేదు. ఈ డేట్లన్నీ బయటకు తీసి అబ్బో మామూలుగా ఆడుకుంటలేరు. అండ్ ఇంకొకటి అంటే అసలు ఇంక వాళ్ళ అభిమానులు చెప్పాలి, నీతి నిజాయితీ దానికి మెజర్మెంట్ ఏందో నాకు అర్థం కాదు. అసలు బేసిక్గా నీతి నిజాయితీ అనే దానికి మెజర్మెంట్స్ ఏంటో కూడా తెలియదు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను అఫిడవిట్లో చూపించారు, అంత సినిమా నిర్మాణ సంస్థల నుంచి నిర్మాతల నుండి అడ్వాన్సులు తీసుకున్నారు, 6 కోట్లు, 8 కోట్లు, 5 కోట్లు, 3 కోట్లు, అట్లా 47 కోట్ల రూపాయలు అడ్వాన్సులు తీసుకున్నాడు. అడ్వాన్సులు అని చెప్పితే ట్యాక్స్ కట్టాల్సి ఉంటుందని చెప్పి దాన్ని ఏం చూపించారు, పర్సన్ వాళ్ళు ఏమంటారు, వ్యక్తిగత రుణం అట. వ్యక్తిగత రుణం. మరి అందరూ ప్రొడ్యూసర్లు వీళ్ళ దగ్గర వ్యక్తిగత రుణం తీసుకున్నారా? మరి అదంతే నిజమని చెప్పి నమ్మేయాలి, ఎందుకంటే ఆయన చెప్పిండే కదా. అంతా ఇట్లాంటివే, మామూలు చెడు కూడా ఆడేయలేదు. అండ్ పైపెచ్చు ఆయన చూపించినటువంటి ఆస్తులు ఏవైతే ఉంటాయో అందులో 10% గత 2 నెలల్లో పెరిగినవే, ఎన్నికలకు 2 నెలల ముందే ఇవన్నీ పెరిగినవే. ఇట్లా చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ పోతే రకరకాలు. ఇంకా అబ్బో ఎన్నికల ప్రచారంలో సభలోనే కాకుండా మామూలు మీటింగుల్లో వాళ్ళ అభిమానులతో మీటింగుల్లో ఒకటే చెప్పేవాడు, నేను ఇప్పటికీ మ్యాథమెటిక్స్ పుస్తకాలు చదువుతా అంటాడు. ఏమర్థమైతే 10వ తరగతి చదివినాడు, 10వ తరగతి చదివినాడు. ఇంటర్మీడియట్లో ఎంపీసీ అంటాడు, ఆ ట్యూషన్ మాస్టర్కి పోయే దగ్గర అంటాడు, ఆ బైపీసీ అంటాడు, ఓ నాకు ఎంపీసీ పనికిరావు నువ్వు అని చెప్పి సిఈసి ఇచ్చా అంటారు, కష్టపడి సిఈసి పూర్తి చేసిన అంటాడు, కష్టపడి ఎంపీసీ పూర్తి చేసిన అంటాడు. తీరా అఫిడవిట్లో అయితే ఏందయ్యా చదివింది అంటే ఎస్ఎస్ఎల్సి రద్దు అయిపోయిన చాలా సంవత్సరాల తర్వాత ఎస్ఎస్ఎల్సి పూర్తి చేశాడట.
ఏందో నేను చెప్పాను కదా, ఇంటర్మీడియట్లో ఎంపీసీలు చేరి బైపీసీ చదివి సిఈసి పరీక్షలు రాసి హెచ్ఈసిలో రిజల్ట్లు చూసుకొని అందులో పాస్ అయినా ఇట్లా ఉంది ఈయన వ్యవహారం అంతా కూడా. ఓ నెటిజన్స్ ఓ చెడుగుడు మామూలుగా ఆడుకుంటలేరులేండి. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ చెప్పేదేమో రకరకాలు, అది కూడా ఆ ఎన్నికల వేళనే. 25 కోట్లతో హైదరాబాద్ మంగళగిరిలో ఇల్లు, ఇంటి స్థలాల కొనుగోలు. మొన్న మార్చి 4వ తేదీ దాదాపు 17 కోట్లతో హైదరాబాద్లో ఇల్లు కొన్నాడు. ఫిబ్రవరిలో మంగళగిరిలో 7.5 కోట్లతో ఇంటి స్థలము, 10% పైగా ఆస్తులు 2 నెలల ముందుగానవే మాస్టరు మాస్టరు మాస్టరు. నెలన్నర క్రితమే మార్చి 4 అంటే హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో 1060 చదరపు గజాల స్థలం, అంటే 15,709 చదరపు అడుగుల్లో ఉన్న ఇంట్లో. ఫిబ్రవరి 12న మంగళగిరి పట్టణ పరిధిలో 5,517 చదరపు గజాల స్థలం కొనుగోలు 7 కోట్ల 11 లక్షలతో. వ్యక్తిగతంగా తన పేరిట 209 కోట్ల స్థిర చరాస్తులు, 65.76 కోట్ల అప్పులు రకరకాల రూపాల్లో అయితే చూపించారు మొత్తం మీద. అయితే పిల్లలకు ఒక్కొక్కరికి ఒక రకంగా అయితే చూపెట్టారు అబ్బా. ఇప్పుడు రేణు దేశాయ్ పవన్ కళ్యాణ్ పుట్టిన నందను, ఏం పేరు, అకీరా నందన్ ఏదో ఉంటుంది కదా వాడి పేరు, అకీరా నందను, ఇంకొక అమ్మాయి ఆద్య దేశాయ్ ఆద్య అట, వాళ్ళ పేరిట కొన్ని. ఇప్పుడు తర్వాత మూడో భార్యకు పుట్టినటువంటి ఇద్దరు పిల్లలు పోలీనా అంజని, మార్క్ శంకర్ పవన్ పిచ్చ, ఏదో పేరు పెద్దగా పెట్టిండు మరి. వీళ్ళ పేర్లతో కొన్ని గిఫ్ట్లు ఇచ్చాను అని చెప్పి చూపించారు. చదివింది 10వ తరగతి. రకరకాలు. పవన్ కళ్యాణ్ చేతిలో ఈ ఏడాది ఏప్రిల్ 19 నాటికి నగదు రూపంలో 3.15 లక్షలు ఉన్నాయట. బ్యాంకుల డిపాజిట్లు 16.48 కోట్లని. మొత్తం మీద రోజుకు 2 కోట్లు సంపాదించిన అని చెప్పి చూపించుకొని రకరకాలుగా. హైదరాబాద్ శంకరపల్లి మండలం జొన్నవాడ గ్రామం ఉంది కదా, ఆడ 18 ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. ఆ వ్యవసాయ భూమి ప్రస్తుత విలువ 10 కోట్లట. 18 ఎకరాల వ్యవసాయ భూమి 10 కోట్ల యా ఊరు మేస్తారు. సరే ఈయనే కాదులేండి, అందరు ఇట్లే చూపెడతారు. శంకరపల్లి దగ్గర 18 ఎకరాలు 10 కోట్లకు వస్తుందా అంటే ఇట్లాంటివి అందరు రాజకీయ పార్టీలు ఇట్లే చూపెడతారు. కానీ మార్కెట్ విలువ ఎంత ఉంటుంది? కనీసం 60-70 కోట్లు ఉండదు. సో మొత్తం మీద అయితే ఈయన మాటలకు ఈయన చేతలకు సంబంధమే ఉండదు. ఈయన రోజుల మాటలంతా బంచిక్ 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 అయిపోలేదు.